స్వాగతం. ఈరోజు మనం గరుడ పురాణంలోని నాల్గవ నరకం మహారౌరవం గురించి తెలుసుకుందాం. ఇది ద్రోహం, మోసం, నమ్మకద్రోహం చేసినవారికి ఎదురయ్యే భయంకర శిక్ష. ఇతరులను మోసం చేసి తమ స్వార్థం కోసం జీవించినవారు, విశ్వాసాన్ని ద్రోహం చేసినవారు మహారౌరవ నరకంలో పడతారు. అక్కడ వారి మోసం వారినే చుట్టుకుంటుంది. వారు చేసిన తప్పు వారికే శిక్షగా మారుతుంది. ఇది మనకు గుర్తు చేస్తుంది, నమ్మకద్రోహం చేసే మనసుకు శాంతి ఉండదు. మోసం చేసి పాపం చేసినవాడు చనిపోయిన వెంటనే అతని ఆత్మకు శాంతి దొరకదు. భయంతో వణికిపోతుంది. అప్పుడు యమదూతలు భయంకర రూపంలో ప్రత్యక్షమై గర్జనతో ఆకాశం కంపిస్తారు. వారు ఆ పాపాత్మను బంధించి కేకలు వేస్తున్నా కరుణ లేకుండా యమలోకానికి లాగిపోతారు. అక్కడ అతనికి ఎదురయ్యేది మరణానికంటే భయంకరమైన శిక్ష. ఇది మనకు చెబుతుంది, మోసం చేసినవారికి చివరికి తప్పించుకునే మార్గం ఉండదని. యమలోకానికి తీసుకువెళ్లిన పాపాత్ముని ముందు యమధర్మరాజు నిలబెడతారు. అక్కడ దివ్య అద్దంలో అతని జీవితంలోని ప్రతి మోసం, ప్రతి ద్రోహం స్పష్టంగా ప్రత్యక్షమవుతుంది. తాను చేసిన పాపాలను చూసి ఆత్మ భయంతో వణుకుతుంది. యమధర్మరాజు శాంతంగా కాని కఠినంగా తీర్పు ఇస్తాడు. నీ ద్రోహమే నీ శిక్ష. ధర్మం ముందు ఎవ్వరూ దాచుకోలేరు. పాపం చేసినవారికి తప్పించుకునే మార్గం ఉండదు అనే బోధ ఇది. మహారౌరవ నరకం ద్వారం అగ్నిజ్వాలలతో మండిపోతూ భయంకరంగా ఉంటుంది. ఆ ద్వారం ముందు పాపాత్ములు భయంతో వణుకుతుంటారు. లోపల నుండి గర్జనలు, కేకలు, దహన వాసన వినిపిస్తాయి. గాలిలో విషవాయువులు వ్యాపించి చుట్టూ రక్త నదులు ప్రవహిస్తాయి. అక్కడి చీకటిలో యమదూతల భయంకర రూపాలు మెరుస్తూ కనిపిస్తాయి. ఇది పాపానికి తగిన శిక్ష అని తెలిసి ఆత్మ తట్టుకోలేక విలవిలలాడుతుంది. మహారౌరవ నరకంలో రౌరవాలు అనే భయంకర జీవులు సంచరిస్తుంటాయి. అవి పాముల్లా పొడవుగా, అగ్నిలా వేడిగా ఉంటాయి. ఆత్మ కేకలు వేస్తే మరింత క్రూరంగా చుట్టుకుని కరిస్తాయి. ప్రతి కాటు శరీరాన్ని కాల్చేస్తుంది, కాని మరణం దూరంగా ఉంటుంది. ఈ జీవులు పాపాత్ముల బాధతో ఆనందిస్తాయి. ఇది మోసం చేసినవారికి తామే సృష్టించిన నరకం అన్న బోధను అందిస్తుంది. యమదూతలు కరుణ లేకుండా ఆ పాపాత్మను మహారౌరవంలోని భయంకర జీవుల మధ్యకు నెడతారు. వెంటనే ఆ జీవులు అతన్ని చుట్టుకుని కరిస్తూ అగ్నిలా కాల్చేస్తాయి. ఆత్మ కేకలు వేస్తుంది, కాని ఎవరూ వినరు. ప్రతి నిమిషం శతగుణంగా బాధ పెరుగుతుంది. ఆత్మ తట్టుకోలేక వణికిపోతుంది, అయినా మరణం రాదు. ఇదే మోసం చేసిన వారికి న్యాయమైన శిక్షగా యమధర్మరాజు నిర్ణయించిన స్థలం.
భయంకర బాధల మధ్య ఆత్మ విలవిల్లాడుతుంది. తన జీవితంలో చేసిన ప్రతి మోసం, ప్రతి ద్రోహం కళ్ల ముందు మెరుస్తుంది. ఎందుకు ఇలా చేశాను? ఎవరి నమ్మకాన్ని ఎందుకు ద్రోహం చేశాను? అని ఆత్మ ఆవేదనతో కేకలు వేస్తుంది. కాని ఇప్పుడు పశ్చాత్తాపానికి ఆలస్యం అయిపోయింది. యమలోకంలో క్షమ లేదు, పాపానికి ఫలితం తప్పదు. ఈ దుస్థితి ఇతరులకు బోధగా మారుతుంది. అనేక యుగాల బాధల తర్వాత ఆత్మ నిజమైన పశ్చాత్తాపంతో దేవుని క్షమ కోరుతుంది. ఆ క్షణంలో దివ్యకాంతి ఆత్మను తాకుతుంది. ఆ కాంతి తాకుడుతో నరక అగ్నులు చల్లబడతాయి, రౌరవాలు వెనక్కు తగ్గుతాయి. ఆత్మలో ఒక కొత్త వెలుగు మొదలవుతుంది. అది మార్పు, అది విముక్తి వైపు తొలి అడుగు. దేవుని కరుణ ఎప్పుడూ ఆలస్యమైనా శాశ్వతమైనదే అని ఈ ఘడియ చెబుతుంది. యమధర్మరాజు ఆత్మను చూచి చెబుతాడు, మోసం, ద్రోహం మహాపాపాలు. ఇవి మనసును కాల్చే అగ్నిలాంటివి. నిజాయితీ, విశ్వాసం, దయ ఇవే జీవన ధర్మం. ఇతరుల నమ్మకాన్ని కాపాడినవారే దేవునికి ప్రియులు. పాపం తాత్కాలిక లాభమిస్తుంది, కానీ శాశ్వత నష్టాన్ని తెస్తుంది. ఈ బోధతో ఆత్మకు జ్ఞానం కలుగుతుంది. ధర్మమే జీవితం, సత్యమే రక్షణ. మహారౌరవ నరకంలో కాలం భయంకరంగా నెమ్మదిగా కదులుతుంది. ఒక్క క్షణం యుగంలా అనిపిస్తుంది. ప్రతి నొప్పి, ప్రతి కేక అంతులేని శిక్షగా మారుతుంది. ఆత్మకు విశ్రాంతి లేదు, రాత్రి పగలు తేడా లేదు. నరక అగ్నులు ఎప్పటికీ ఆరవు, బాధ ఎప్పటికీ తగ్గదు. ఈ అంతులేని సమయం పాపాత్మకు ఒకే బోధ ఇస్తుంది: ధర్మానికి విరుద్ధంగా నడిచిన జీవితం ఎప్పుడూ శాంతిని ఇవ్వదు. అనేక బాధల తర్వాత ఆత్మ తన పాపాన్ని అంగీకరిస్తుంది. ఆ క్షణంలో దేవుని దివ్యకాంతి ఆత్మను చీకటిలోంచి వెలుతురి వైపు నడిపిస్తుంది. నరక అగ్నులు చల్లబడతాయి, బాధ కరిగిపోతుంది. ఆత్మకు శాంతి, స్వేచ్ఛ లభిస్తాయి. ఇది పాపానికి ముగింపు, ధర్మానికి పునర్జన్మ. దేవుని కరుణతో ఆత్మ పునీతమై సత్యం మరియు కరుణతో కొత్త ప్రయాణం ప్రారంభిస్తుంది. జీవితంలో నిజాయితీ, విశ్వాసం, దయ ఇవే మనిషి నిజమైన ఆభరణాలు. ఇతరులను మోసం చేసి పొందిన లాభం తాత్కాలికం, కానీ దాని ఫలితం శాశ్వత నాశనం. మోసం మనస్సును కలుషితం చేస్తుంది, విశ్వాసం జీవనాన్ని పవిత్రం చేస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ సత్యం, ధర్మం, విశ్వాసం మార్గంలో నడవాలి. అదే మనిషిని దేవునికి దగ్గర చేస్తుంది. అదే జీవితం యొక్క అసలైన విజయ మార్గం.
నేటి ఆధునిక ప్రపంచంలో డబ్బు, స్వార్థం కోసం మనుషులు మోసపూరిత మార్గాలు ఎంచుకుంటున్నారు. కానీ నిజమైన శాంతి, ఆనందం నిజాయితీతో జీవించడంలోనే ఉంది. ఇతరులను మోసం చేయకుండా ప్రేమ, విశ్వాసం, దయతో ప్రవర్తిస్తే సమాజం ధర్మమార్గంలో నడుస్తుంది. మన కర్మలే మన భవిష్యత్తును నిర్మిస్తాయి. కాబట్టి ప్రతి మనిషి హృదయం శుభ్రంగా ఉంచి సత్యంతో జీవించడం నేర్చుకోవాలి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ గరుడ పురాణ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పాపం పుణ్యం విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తో ఉండండి. ధర్మం నడిచేదారినే మనం నడవాలి. ఇదే గరుడ పురాణం బోధ.